నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఏసీఎస్ఆర్ కాలనీకి చెందిన సాయి కిరణ్ గత నాలుగు సంవత్సరాలుగా మార్షల్ ఆర్ట్స్ లోని ఒక భాగమైన పెన్కాకు సిలాత్ అనే క్రీడని నేర్చుకున్నారు. ఈ క్రీడలోనే సాయి కిరణ్ కి జాతీయ స్థాయిలో మహారాష్ట్రలోని నాందేడ్లో ఆడే అవకాశం దక్కింది. దీంతో ఆర్థిక లేమితో బాధపడుతున్న సాయి కిరణ్ ను విశ్రాంత ఉపాధ్యాయుడు Sadiq Hussain, B S R foundation chairman Bommireddy Tarakanath Reddy వద్దకు తీసుకుని వచ్చారు. అందుకు బొమ్మిరెడ్డి స్పందించి పదివేలు ఆర్థిక సాయం అందించారు. పోటీలో విజయం సాధించి మన పట్టణానికి మంచి పేరు తేవాలని సూచించారు. అడిగిన వెంటనే ఆర్థిక సాయం అందించిన వారికి కృతజ్ఞతలు తెలిపి తారకనాథ్ రెడ్డి నా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా జాతీయ స్థాయిలో కూడా తన సత్తా చాటి మరెన్నో అవార్డులు సాధిస్తానని తెలిపారు.
నా పేరు సాయి కిరణ్. నేను మార్షల్ ఆర్ట్స్లోని పెన్కాక్ సిలాట్ అనే ఈ గేమ్ నేను నాలుగు సంవత్సరాలుగా ఆడుతున్నాను. ఇలా ఎన్నో మెడల్స్ తెచ్చాను. నేషనల్స్లో ఒక బ్రాంజ్ అంటే థర్డ్ ప్లేస్, అండ్ సౌత్ జోనల్లో మన దక్షిణ భారతదేశానికి ఇలా నేను నాలుగు గోల్డ్ మెడల్, ఒక బ్రాంజ్, ఒక సిల్వర్ మెడల్ సాధించాను. ఇలా ఎన్నో విజయాలను సాధిస్తానని ఆ, ముందు ముందు నేను అనుకుంటున్నాను. ఇదే విధంగా నాకు రేపు వెళ్ళబోయే మహారాష్ట్రలో నాందేడ్ అనే పెన్కాక్ సిలాట్ నేషనల్ స్థాయిలో నాకు అవకాశం వచ్చింది. దానికి స్పాన్సర్ కోసం స్పాన్సర్ నాకు ఆ, బొమ్మిరెడ్డి తారక్ రెడ్డి సార్ గారు నాకు హెల్ప్ చేశారు. Thank you sir and thank you thank you Satvik sir.
Kalyana Tilakam C M R shopping mall మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.